హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు నా ఛానల్లో మీకు మునగాకు యొక్క ప్రయోజనాల గురించి తెలియజేస్తానండి. మునగాకు అనేది మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో మెయిన్ విటమిన్ ఏ, సి అనేది మనకి పుష్కలంగా లభిస్తుంది. ఆయుర్వేదంలో 300కు పైగా వ్యాధులను నివారించుటకు ఈ ఆకును బాగా ఉపయోగిస్తారండి. మరియు అంతేకాకుండా పాల నుండి మనకు లభించే కాల్షియం కన్నా 8 రెట్లు అధికంగా కాల్షియం మనకు ఈ మునగాకు నుండి లభిస్తుంది. నెక్స్ట్ ఏంటంటే మునగాకు బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్స్ని తగ్గించి మధుమేహంను మనకు అదుపులో ఉంచుతుంది. అంతేకాకుండా హార్మోన్ల సంబంధించిన వ్యాధులైన థైరాయిడ్, పీసీఓడి, పీసీఓఎస్కి సంబంధించిన చాలా బాగా చక్కగా వ్యాధులను నివారించటకు ఇది పనిచేస్తుంది. ఇంకా కూడా శరీరంలో కొవ్వును తగ్గించి వెయిట్ లాస్ అవ్వడానికి మనకి బాగా ఉపయోగపడుతుంది. చాలామంది ఓవర్ వెయిట్తో బాధపడుతుంటారు కదా, అలాంటి వాళ్ళు వారానికి ఒక్కసారైనా ఈ మునగాకును తీసుకున్నట్టయితే కొవ్వు కరిగి వెయిట్ లాస్ అనేది అవ్వచ్చు. నెక్స్ట్ ఇంకా కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఇంకోటి ఏంటంటే రోగనిరోధక శక్తి అనేది పెంచుతుంది, అలసటకు గురి కాకుండా చేస్తుంది. ఇంకా ఏంటంటే జీర్ణశక్తిని కూడా మనకి బాగా మెరుగుపరుస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, హెల్త్ టిప్ కూడా బాగా పనిచేస్తుందండి. ఈ మునగాకును తీసుకున్నట్టయితే చర్మాన్ని మృదువుగా ఉంచుతుంది, ప్లస్ మొటిమలు రాకుండా కంట్రోల్ చేస్తుంది. చూసారు కదండి, చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఇది ఈరోజు మా చెట్టుకు కోసినటువంటి మునగాకండి. ప్రతి ఒక్కరు కూడా వారానికి కనీసం 2 సార్లైనా ఈ మునగాకును తీసుకొని తిన్నట్లయితే మీకు చాలా చక్కటి ప్రయోజనాలు లభిస్తాయి. పిల్లలకు కూడా చాలా హెల్త్కి సంబంధించి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. ఇప్పటి నుంచి కానీ మీరు పిల్లలకు లైట్గా అలవాటు చేసినట్లయితే వాళ్ళు కూడా బాగా దీన్ని ఇష్టపడతారు. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ మునగాకుని వాడి మంచి ఆరోగ్య ప్రయోజనాలు పొందుతారని కోరుకుంటున్నానండి. Thank you అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.